ఈ చొక్కా ఉంది, వైట్గా ఉంది. ఇది 4 రోజులు వేసుకుంటే ఏమవుద్ది? మురికి అయిపోతుంది. మరి మురికి అయిపోయినటువంటి ఈ చొక్కాను శుభ్రం చేయాలంటే దానికి సర్ఫు సబ్బు వాడతాం. నీళ్ళల్లో దాన్ని బాగా శుభ్రం చేసి ఆరేస్తాం. చక్కగా మరలా అది నూతనంగా మారుతారు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ వాక్యం వింటున్న సోదరి సోదరుడా, ఎవరైనా సరే, నీ చొక్కా అయితే నువ్వు ఉతుకోగలిగావు, నీ బట్టలు నీ వస్త్రాలన్నీ నువ్వు చక్కగా సర్ఫుతో సబ్బుతో ఉతికి తెల్లన చేసుకుంటున్నావు, మంచిదే. కానీ నీకు నీ ఆలోచనలకు ఉన్న మురికి ఎలా పోతుంది? నీ హృదయంలో ఉన్న మురికి ఎలా పోతుంది? నీ మనసులో ఉన్న మురికి ఎలా పోతుంది అంటే చూడండి, అది సబ్బుతో పోయేది కాదు, సర్పుతో పోయేది కాదు. మరి ఎలా పోతుంది అంటే దానికి ప్రభు అయిన యేసు క్రీస్తు రక్తం మూల్యం చెల్లించాడు. ఆ పరిశుద్ధమైన రక్తంలోనే ఆ దోషములన్నిటికీ ఆ పాపములన్నిటికీ క్షమాపణ ఉంది. కానీ ఈ లోకంలో ఇంకా దేనికి కూడా పాపములను తీసివేసేటువంటి గుణము లేదు. దేవునికి స్తోత్రం చెల్లించుదాం. హల్లెలూయా. మీరు మన శరీరంలో మన అవయవాలన్నీ మనకు తెలుసు, తెలుసా లేదండి? తెలియని ఏముంటుంది కదా. కానీ తలపైన ఉన్న తల వెంట్రుకలు ఎన్నున్నాయో మనకు తెలుసా? తెలియదు. సరిగ్గా కొంతమందికి నోట్లో ఉన్న పళ్ళు ఎన్ని ఉన్నాయో కూడా చెప్పలేరు. మన నోట్లో ఉన్న పళ్ళు ఎన్ని ఉన్నాయో చెప్పలేరు. బ్యాంకులో బ్యాలెన్స్ ఎంత ఉందో చెప్తారు. ఎంత సంపాదించాలో, ఎక్కడెక్కడ ఎన్ని డబ్బులు ఉన్నాయో అన్నీ చెప్తారు లెక్కలని. కానీ మన నోట్లో పళ్ళు ఎన్ని ఉన్నాయో కొంతమందికి పళ్ళ గురించే తెలియదు. ప్రభు అంటాడు, మీ తల వెంట్రుకలన్నీ లెక్కించబడి ఉన్నది. దేవుడు మన తల వెంట్రుకలు లెక్కిస్తాడట, మన మాటలు కూడా ఆయన లెక్కిస్తాడట. విమర్శన దినమందు మనుషుడు పలుకు ప్రతి మాట లెక్కలోనికి వస్తుందట. కాబట్టి మన మాటలు మాట్లాడేటప్పుడు కూడా మనం జాగ్రత్తగా ఉండాలండి. లోకంలో చెడిపోయిన స్వభావం కలిగి జీవించిన మనను తన ప్రియకుమారుడైనటువంటి అద్వితీయ కుమారుడైనటువంటి ప్రభువైన యేసుక్రీస్తుని లోకానికి పంపించడం ద్వారా, మన పాపము మన శాపము ఆయన మీద వేయడం ద్వారా మనకు సమాధానం దొరికింది. మనకు పాపము నుండి విమోచించబడ్డాం, ఆ శాపము నుండి విమోచించబడ్డాం, ఆ దుర్నీతి నుండి విమోచించబడి ఇప్పుడు మనము ఆయన బిడ్డలుగా మారిపోయాం. దేవునికి స్తోత్రం చెల్లించుదాం. హల్లెలూయా. ఆయన బిడ్డలుగా మారిన మనము దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆయన మంచి కాపరి. ఏమంటే మంచి కాపరి అయిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన కొరకు ఏం చేశాడు తెలుసా? ప్రాణమును పెట్టాడు.
మన కొరకు ఎవరైనా ప్రాణములు పెడతారా? ఆయన ఈరోజు బెస్ట్ ఫ్రెండ్ అని చెప్తున్నా, బెస్ట్ ఫ్రెండే ప్రాణం తీసేస్తున్నాడు. తల్లిదండ్రి ఉండగా కూడా అనాథలుగా చేసిన వారు ఉన్నారు. కానీ దేవుడు అంటున్నాడు, నేను మంచి కాపరి, మంచి కాపరికి మంచి కాపరి అయిన యేసు ప్రభు మన కొరకు ప్రాణం పెట్టాడని. నువ్వు చింతించిన అవసరం లేదు, నువ్వు దుఃఖించిన అవసరం లేదు. నీ కొరకు ఆయన ప్రాణం పెట్టి, తన ప్రాణం పెట్టి, తన రక్తాన్ని కార్చి నిన్ను కొన్నాడు కనుక ఆయన మంచి కాపరిగా నీ జీవితంలో ఉన్నాడు. ఒకవేళ నీకు మంచి వాళ్ళు ఎవరూ లేకపోయి ఉండవచ్చు, నీ చుట్టుపక్కల నీకు మంచి చేసేవాళ్ళు, ఎవరు లేకపోయి ఉండొచ్చు, నీ బంధువులలో, నీకు మిత్రులలో నీకు మంచి చేసేవాళ్ళు ఎవరు లేకపోయి ఉండొచ్చు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని సేవకునిగా నీకు మంచివాడైనటువంటి యేసుక్రీస్తు నేను అంగీకరించాను. ఆ మంచివాడైన యేసుక్రీస్తు నీవు అంగీకరిస్తే ఆయన నీకు కాపరిగా ఉంటాడు. ఏమండి, కాపరి అంటే మనకు తెలుసు కదా, గొర్రెలు మేపేటువంటి ఒక కాపరి ఉన్నాడు. గొర్రెలకు ఏ సమయానికి నీళ్లు పెట్టాలో, ఏ సమయానికి ఆహారం ఇవ్వాలో, ఏ సమయానికి ఎలా ఉంచాలో కాపరికి తెలుసు. ఏమంటే తన గొర్రెలను ఆ విధంగా మేపుతాడు. ఆకలి కొనినప్పుడు ఆహారం ఇస్తాడు, దప్పి కొనినప్పుడు దాహం ఇస్తాడు. తన గొర్రెలకు ఆయన మంచి ఏర్పాటు చేస్తాడు, కావలి కాస్తాడు. ఏ దుష్ట మృగం వచ్చి తన గొర్రెలు ముట్టకుండా తను కాపాడుతాడు. అదేవిధంగా ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయనను గనుక నువ్వు కాపరిగా అంగీకరిస్తే, ఆయనను గనుక నీ జీవితంలోకి నువ్వు ఆహ్వానిస్తే, ఆయన నీకు కాపరిగా ఉండి నీకు సేద తీరుస్తాడు, నీ దప్పిక తీరుస్తాడు. దుష్ట మృగము నిన్ను ముట్టుకోకుండా, దుష్టుడు నీకు నీ ఇంటిని ఆవరించకుండా, శత్రువు నీ మీదికి రాకుండా, వాడు దాడి చేయకుండా ఆయన నిన్ను కాపాడి నీ హృదయములో ఆయన ఉండి నిన్ను నడిపిస్తాడు. నువ్వు అంగీకరిస్తే ఈరోజే నువ్వు ఉన్న చోటనే, నువ్వు ఎప్పుడైతే ఈ వాక్యాన్ని వింటున్నావో నువ్వు అంగీకరిస్తే నువ్వు ఆయన బిడ్డగా మారిపోతావు. నీ మీద ఉన్న పాపం, శాపం, కల్మషం అంతా తొలగిపోయి ఆయన బిడ్డగా మార్చబడతావు. ఆయన నీకు కాపరిగా ఉండి నిన్ను నడిపిస్తాడు. గొర్రెలకు గొప్ప కాపరి ఎవరండి? మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఏమండి, ఎలాంటి కాపరి అట? గొప్ప కాపరి. గొప్ప కాపరి అయినటువంటి యేసు మనకు ఉన్నాడు అనుకోండి, మనకి ఏ చింత దిగులు అవసరం లేదు. మన కొంతమంది కాపరులుగా ఉంటారు. ఏమండి, మొన్న ఒక వీడియోలో నేను చెప్పాను, కొంతమంది కాపరులుగా ఉంటారు. ఎంతవరకు ఉంటారండి కాపరులు? మనం కనబడేంత వరకే ఉంటారు. ఏమండి, ఉద్యోగాలకు వెళ్తూ ఉంటాం, వ్యాపారాలు చేస్తూ ఉంటాం, దూర ప్రయాణాలు చేస్తూ ఉంటాం, ఒంటరి వేళల్లో ఉంటాం కదా. రకరకాలైనటువంటి పరిస్థితుల్లో మనం ఉంటాం. ఆ రకరకాలైనటువంటి పరిస్థితుల్లో కూడా అదృశ్య దేవుడైనటువంటి మన ప్రభు మనతో ఉంటాడు. అందుకే ఆయన గొప్ప కాపరి. చెప్పండి, ఏ కాపరి? గొప్ప కాపరి. ఏ కీడు దరిచేరనీయక, ఏ దుష్టమృగము మన ఇంటిని ఆవరించకుండా, మన గృహంలో ప్రవేశించకుండా, మన వ్యాపారాలను డిస్టర్బ్ చేయకుండా, మన ఉద్యోగాలను డిస్టర్బ్ చేయకుండా, మన ఆత్మీయ జీవితాన్ని పాడు చేయకుండా. ఏమండి, ఆత్మీయ జీవితాన్ని పాడు చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఆత్మీయ జీవితాన్ని పాడు చేసే వాళ్ళు ఉంటారు. శారీరకంగా పాడు చేస్తూ ఉంటారు. బిజినెస్ చేసి మంచిగా ఒక బిజినెస్ చేస్తూ ఉంటే పక్కకే వచ్చి పెట్టేసి తన బిజినెస్ కొల్లగొడతారు. మరి చిన్న వ్యాపారం ఏదైనా చేస్తున్నాం అనుకోండి, వ్యాపారం ఇప్పుడిప్పుడే అభివృద్ధి పొందుతుంది దేవుడా అని చక్కగా వెళ్తూ ఉంటే పక్కకే వచ్చేసి డిస్టర్బ్ చేస్తూ ఉంటారు కదా. ఇరుగు పొరుగు వారితో కొన్నిసార్లు డిస్టర్బ్ వస్తూ ఉంటారు. ఏమండి, పనులలో కొన్నిసార్లు డిస్టర్బ్ వస్తూ ఉంటారు, బిజినెస్లో డిస్టర్బ్ వస్తూ ఉంటారు. ఆ డిస్టర్బ్ రాకుండా మన గొప్ప కాపరి మనం కాపాడతాడని ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు ఆయనను అంగీకరిస్తావా? దేవా, నువ్వు నాకు గొప్ప కాపరిగా ఉండు, నువ్వు నాకు సహాయం చేయన్నప్పుడు ఆయన నిన్ను డిస్టర్బ్ రాకుండా కాపాడుతాడు. భౌతికంగానే కాదు కానీ ఆధ్యాత్మికంగా కూడా నిన్ను కాపాడుతాడు. ఏమండి, పాటలు పాడుతూ ఎదుగుతున్నప్పుడు కొంతమంది అడ్డపడుతూ ఉంటారు. ప్రార్థనలో ఎదుగుతున్నప్పుడు కొంతమంది ఆటంకం కలగజేస్తూ ఉంటారు. వాక్య పరిచర్యలో ఎదుగుతున్నప్పుడు కొంతమంది ఆటంకం కలగజేస్తూ ఉంటారు. దేవుళ్ళో ఎదుగుతున్నప్పుడు ఆటంకం కలగజేస్తూ ఉంటారు. ఆటంకాలు కలుగుతున్నాయి అంటే నువ్వు ఎదుగుతున్నావు అనే విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేస్తూ, ఏమండి, ఫలించే చెట్టు పైనే ఎవరైనా రాయి వేస్తారు కానీ ఎలాంటి ఫలము లేని చెట్టు పైన ఎవరు కూడా ఒక రాయి వేయరు. కనుక ప్రియమైన సహోదరి, నీ మీద నిందలు అవమానాలు కూడా వేస్తూ ఉంటారు. ఎందుకంటే వీడు దేవుళ్ళో ఎదుగుతున్నాడు కనుక వీడిని ఎలాగైనా అణిచివేయాలని మరి దుష్టుడు వారిలోకి వచ్చి వారిలో పనిచేస్తూ ఉంటాడు. నీకు ఈ మరణం దూరమవును గాక అని దుష్టుడు పేతురులోకి వచ్చాడు. పేతురులోకి వచ్చి మాట్లాడుతున్నప్పుడు ప్రభు చెప్తాడు, సాతానా నా వెనుకకు పో. 40 రాత్రులు 40 పగళ్ళు మరి ఉపవాసం ఉండి ఆయన ఆకలిగా ఉన్నప్పుడు దుష్టుడు మూడు రకాలుగా శోధించాడనే విషయాన్ని కూడా మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఏమండి, ఈ రాళ్లను రొట్టెలగునట్లు చేసుకొని తిను అన్నాడు. శిఖరం పైకి తీసుకెళ్ళాడు. నా కాళ్లకు మొక్కుమన్నాడు. ఇదిగో ఈ లోక రాజ్యాలన్నీ చూడు, వాటి మహిమను నీకు ఇస్తాను అని నా కాళ్లకు మొక్కమన్నాడు. ఇదిగో నువ్వు ఈ పర్వతం పైకి కిందికి దూకు, దూతలు వచ్చి నిన్ను పట్టుకుంటాయి, నిన్ను కాపాడుతాయి అని రకరకాలైనటువంటి రాంగ్ డైరెక్షన్స్ అన్ని కూడా సాతాను గాడు తీసుకొస్తా ఉంటాడు. మనం కూడా ఆత్మీయ జీవితంలో వెళ్తున్నప్పుడు రాంగ్ డైరెక్షన్స్ ఇచ్చే వాళ్ళు కూడా మనకు ఎదురవుతూ ఉంటారు. ఇది దేవుని నుండి కలిగిందా లేదా దుష్టు నుండి కలిగిందా అని మనకి ఎట్లా తెలుస్తుంది అంటే మనం ప్రార్థన చేయాలి, వాక్యం చదవాలి. కొన్నిసార్లు అంతకు మనకు తోచకపోతే ఉపవాసం ఉండి కన్నీళ్లు విడిస్తే దేవుడు దానికి తగినట్లుగా కార్యము చేస్తాడు. అందుకే ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఆయన గొప్ప కాపరిగా మన జీవితాల్లో ఉన్నాడు. ఇక మూడోదిగా చూసుకుంటే 1 పేతురు పత్రిక 5వ అధ్యాయము 4వ వచనం. 1 పేతురు 5వ అధ్యాయం 4వ వచనాన్ని కనుక మనము చదివినట్లయితే,
ప్రత్యక్షమైనప్పుడు
ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు
మీరు వాడబారని మెట్టు జీతమును పొందుదురు.
అంటే ప్రధాన kaapari. నేను మొట్టమొదటి మూడు మాటలు చెప్పాను. ఒకటి మంచి kaapari, రెండు గొప్ప kaapari, మూడు ప్రధాన kaapari. ఈయన ప్రధాన కాపరిగా మన జీవితాల్లో ఉంటే మనకు ఎవరితో మనకు అవసరం లేదండి. ఏమంటే ప్రధానమైన వాటిని పక్కన పెట్టేసి అల్పమైన వాటి కొరకు మనం పరిగెడతా ఉంటాం. అతను ఏదో నాకు మేలు చేస్తాడు, ఇతనేమో మేలు చేస్తాడు, అతనేమో మేలు చేస్తాడని పోతాం, మంచిదే. కానీ పోయిన తర్వాత మనకు ఎదురయ్యే శ్రమలు, శోధనలు అంతా ఇంత కావు. కొంతమంది సహాయం ఇంత చేస్తారండి, చాటెడు సహాయం చేస్తారు, గోరంత సహాయం చేస్తారు, కొండంత చూపిస్తారు. ఒకసారి హెల్ప్ చేస్తారు, 100 సార్లు చెప్పుకుంటారు. ఏమంటే ఏదో సాటైన సహోదరుడే కదా అని మనము కొన్నిసార్లు మన వీక్నెస్ చెప్పేస్తాం, మన పర్సనల్ విషయాలు చెప్పేస్తాం. వాళ్ళు డబ్బు వేసుకొని చాటుతూ ఉంటారు. లేరా అలాంటి వాళ్ళు? ఏమంటే లేరా? ఉన్నారు. కాబట్టి ప్రధానమైనటువంటి kaapari మనకున్నాడు. నువ్వు ఏ బలహీనతల్లో ఉన్నావో నాకు తెలియదు. ఏమంటే దావీదు ప్రార్థన చేశాడు, దేవుని దగ్గర పోయి ప్రార్థన చేశాడు, ప్రభువా నన్ను క్షమించు, నా పాపములు తుడిచివేయి, హిమము కంటే తెల్లవిగా ఉన్నట్లుగా మార్చు, నన్ను కడుగుము, నన్ను శుద్ధి చేయుము. నువ్వు అంతరంగంలో సత్యమును కోరే దేవుడవు, నీకు మరుగైనది ఏదీ లేదు, రహస్యమైనది ఏదీ లేదు. నా జీవితాన్ని తొంగి చూసిన దేవుడు, నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పారిపోదు, నీకు సమస్తం తెలిసే ఉన్నాయి, నీ తేటగా కనబడుతున్నాయి, నా పాపములు కడుగు దేవా. దేవునితో దావీదు ప్రార్థన చేసిన ఆ ప్రార్థన మనం గనక చూస్తే ఆ ప్రార్థన ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి. ఆ ప్రార్థన ఒకసారి చూడండి. కీర్తన గ్రంథం 51వ అధ్యాయంలో కనుక మనం చూస్తే,
దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము.
దేవా నీ కృప చొప్పున నన్ను కరుణింపుము,
నీ వాత్సల్యము బాహుబాల్యము చొప్పున నా అతిక్రమమును తుడిచివేయుము.
నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము,
నా దోషములు పోవునట్లు
నా దోషములు పోవునట్లు నన్ను బావుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము, నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుటనే ఉన్నది, నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపం చేసి ఉన్నాను.
నన్ను బహుగా కడుగుము. నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి. నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుటనే. నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను.
చాలు. దావీదు పాపం చేశాడు. ఎవరికి విరోధంగా పాపం చేశాడట?
దేవుని
దేవునికి విరోధంగా పాపం చేశాడట. ఆ దావీదుకు ఆ విషయం తెలిసిందా తెలియలేదా? తెలిసింది. తెలిసింది కనుక ఏం చేస్తున్నాడు ఇప్పుడు? ప్రార్థన చేస్తున్నాడు, పశ్చాత్తాపడుతున్నాడు. ప్రియమైన సహోదరి, ఈ వాక్యాన్ని కనుక నీవు వింటున్నట్టయితే నీ పాపం ఎవరికి తెలియలేదు అనుకోకు, మంచిదే. నీ పాపం ఎవరికి తెలియలేదు, ఓకే, కానీ దేవునికి తెలుసు. దేవునికి తెలుసు. దేవునికి తెలుసు కనుక ఈరోజు ఈ వాక్యం వింటున్న నీకు ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు ఈ పాపము నీకు తెలుసు. ఆమేన్. నీకు తెలుసు. తెలిసిన నీవు ఏం చేయాలి? దావీదు ఏ రీతిగా ఒప్పుకుంటున్నాడో తన పాపాన్ని నీవు ఆ రీతిగా ఒప్పుకోవాలి. పాపములు కప్పుకొనక వాటిని ఒప్పుకుంటున్నాను. ఏమంటే కొంతమంది పాపం చేస్తున్నావు, నీ పాపం దేవుడు చూపిస్తున్నాడు అన్నా కానీ ఆ పాపాన్ని ఒప్పుకో, దాన్ని కప్పుకుంటారు. తద్వారా తన భారాన్ని, తన పాపాన్ని తానే మోయవలసి ఉంటారు. నా ప్రియమైన సహోదరి, నీ పాపాన్ని ఒప్పుకో, దాన్ని కప్పుకోక విడిచిపెట్టు. ఏసు రక్తాలు కడగబడి, ఏమండి, ఒక 20 కిలోల గంప ఎప్పుడు ఎత్తుకునే ఉంటున్నావు. ఏమండి, అది ఎత్తుకొని ఉంటే నీకు బరువు ఉంటుందా, తేలికగా ఉంటుందా? బరువే ఉంటుంది. దాన్ని పక్కకు తిప్పేస్తే తేలికైపోతా. ఈరోజు నీ పాపము నీ ఎత్తి మీద భారంగా ఉంది. అందుకే నువ్వు ఎంత కష్టపడుతున్నా నీకు ఫలం లేదు. నువ్వు ఎంత సంతోషంగా ఉండాలనుకున్నా నువ్వు ఉండలేకపోతావు. నువ్వు ఎంత మంచిగా అందరితో ఉండాలనుకున్నా ఉండలేకపోతావు. నీ కాళ్ళు కుదుటగా ఉండలేవు. ఎందుకంటే నీ మీద భారము మోపబడి ఉన్నది. దావీదు, నా పాపములు నాకు తెలిసి ఉన్నాయి, నా పాపములు నేను కప్పుకొనక ఒప్పుకొని నీ సన్నిధిలో నేను ప్రార్థిస్తున్నాను, నా పాపములు తుడిచివేయి. హిమము కంటే తెల్లగా మారాలంట. ఎలా మారాలంట? హిమము కంటే తెల్లగా మారాలి. అంటే ఆ పాపము మచ్చ గాని, డాగు గాని, దాని వాసన గాని, దాని యొక్క కొంచెం కూడా ఆ మరక లేకుండా నన్ను పవిత్ర పరచుము అని దావీదు ఏ రీతిగా ప్రార్థన చేస్తున్నాడో ఆ రీతిగా నువ్వు ప్రార్థన చేస్తే నువ్వు కల్మషం లేని బిడ్డగా, దేవుని బిడ్డగా మార్చబడతావు. ఒకవేళ కల్మషం ఏమైనా, డాగేమైనా, మచ్చేమైనా, మడతేమైనా నీలో ఉంటే నువ్వు దేవుని బిడ్డవు కాదు. నువ్వు పరలోక రాజ్యంలోకి వెళ్ళలేవు. ఏమంటే కొంచెం ఉన్న పాపమే, ఎక్కువ ఉన్న పాపమే. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, డ్రమ్ము నీళ్ళు ఉన్నాయి. డ్రమ్ము నీళ్ళలో చిన్న విషపు చుక్క వేస్తే ఏమవుతుంది? నీళ్లు మొత్తం కూడా విషంగా మారుతాయి. మరి అలాగే పాపము కొంచెమైనా నీ జీవితాన్ని మొత్తం కూడా పతనం చేస్తా, నీ జీవితాన్ని మొత్తం మలినం చేస్తా, నీకు శాపం తీసుకొచ్చి నీ ద్వారా నీ కలిగిన వాటన్నిటినీ కూడా పాడు చేస్తా. ఏంట కలిగినవి? కలిగిన నీ కుమారులు, కుమార్తెలు, నీ కుటుంబం, నీ సహవాసం అంతా కూడా అపవిత్రపరచబడతారు. నువ్వు దీవెనకరంగా ఉంటే వాళ్ళంతా కూడా ఏమైపోతారు? దీవెనకరంగా ఉంటారు. అబ్రహాంతో ప్రభు అన్నాడు కదా, ఇదిగో నీవు అనేకులకు దీవెనకరంగా ఉంటావు.
నిన్ను దీవించిన వారిని దీవిస్తాను, నిన్ను శపించిన వారిని శపిస్తాను, నువ్వు అనేకులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా నిన్ను చేస్తానని అబ్రహాంతో దేవుడు చెప్పాడు. ఈరోజు నీతో చెప్తున్నాడు, నీ కల్మషం, దాగు, మచ్చ, మడత సమస్తాన్ని కూడా ప్రభు దగ్గర ఒప్పుకుంటే ఆయన క్లీన్గా చేసి నిన్ను తెల్లగా చేస్తాడు. ఇదిగో అలా వెళ్తా ఉంటే చెప్తారు, ఏసై పిల్లలు వెళ్తా ఉన్నారు అని నమస్కారం పెడతారు నీకు. నీ వెలుగు వారి మీద పడితే వారు స్వస్థత పొందుతారు. నీలో ఉన్న వెలుగు వారి మీద ప్రకాశిస్తే వారు ప్రభు దగ్గరికి వచ్చి ప్రభువును అంగీకరించి వారి పాప శాప జీవితాల నుండి వారు కూడా విడుదల పొందుతారు. నీవే మచ్చ కల్మషం దాగు పెట్టుకొని నువ్వు లోకంలో పోతే నువ్వు ఎవరికీ ఉపయోగం లేదు. హల్లెలూయా. ప్రభు చెప్తాడు కదా, ఫలించని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడతారు. కనుక ప్రియమైన సహోదరి, ఈరోజు నువ్వు ఫలించాలంటే నువ్వు ఒప్పుకో. దావీదు ఒప్పుకున్నాడు, మారుమనసు కలిగి ఉన్నాడు, తన పాపముల నిమిత్తం పశ్చాత్తాపడ్డాడు. దేవుడు దావీదును దీవించాడు, ఆశీర్వదించాడు. దావీదు వంశంలో నుండి ప్రభువైన యేసుక్రీస్తు వచ్చాడని నీకు నాకు తెలుసు. అందుకే దావీదు కుమారుడు అయిన యేసుక్రీస్తు వంశావళి. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నీవు దావీదు వలె పాపంలో ఒప్పుకొని విడిచిపెట్టి ప్రార్థిస్తే దేవుడు నిన్ను నిశ్చయంగా దీవిస్తాడు. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. చిన్న పాట పాడుకొని ప్రభునామమును స్తుతిద్దాం. లేచి నిలబడదాం. గుడ్డివాడినయ్యా నా కనులు తెరువవా, ముగవడినయ్యా నా స్వరము నీయవా, గుడ్డివాడినయ్యా నా కనులు తెరువవా, ముగవడినయ్యా నీ స్వరము నీయవా, కుంటివాడినయ్యా నా తోడు నడువవా, కుంటివాడినయ్యా నా తోడు నడువవా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడిచిపోకయ్యా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడిచిపోకయ్యా, నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవరున్నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా, నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవరున్నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడా నన్ను విడిచిపోకయా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడా నన్ను విడిచిపోకయా, నజరేతువాడా నన్ను విడిచిపోకయా. ప్రార్థన చేసుకుందాం. అదేవిధంగా ఈ ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు నిశ్చయంగా మీ జీవితాల్లో అద్భుతం చేస్తాడు. ప్రార్థన.
స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, సకల ఆశీర్వాదాలకి కారణభూతుడైన మా ప్రియ పరలోకపు నా తండ్రి, నీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు నామములో నా దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. గొప్ప దేవుడానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. ఈ దినం నాతో మాతో మీరు మాట్లాడిన ప్రతి మాటలను బట్టి ప్రభువా నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. నిజమైన ప్రభువా, ఈ లోకంలో ఒంటరి వారం తండ్రి, కాపరి లేని వారమై జీవిస్తున్నామని దేవా నువ్వు మాతో మాట్లాడి ఉన్నావు తండ్రి. నువ్వు మా కొరకు గొప్ప కాపరివై ఉన్నావని సెలవిచ్చావు తండ్రి. మంచి కాపరివై ఉన్నానని సెలవిచ్చావు నా దేవా. ప్రధాన కాపరివై ఉన్నానని నువ్వు నాతో మాతో మాట్లాడి ఉన్నావు తండ్రి. నిజమైన తండ్రి ప్రభువానికి వందనాలు తండ్రి. కాపరి లేని గొర్రెల ప్రభా ఎటు వెళ్ళిపోతున్నాయో తండ్రి మీరు ఎరిగిన వారు కనుక ప్రభా ఈ దినం మాకు గొప్ప కాపరినని తండ్రి నువ్వు సెలవిచ్చావు తండ్రి. తండ్రి ఇదిగో ప్రభా, మందలో గొర్రెలన్నీ ప్రభా కాపరి వైపే నడుస్తూ ప్రభా కాపరిని తండ్రి అనుసరిస్తూ కాపరి ఎటు వెళ్ళుచున్నాడో తండ్రి వారిని బట్టే ప్రభా కాపరి వైపే నడుస్తున్న విధానంను బట్టి దేవా నీకు వందనాలు తండ్రి. ఆ రీతిగా ప్రభా మందలో గొర్రెలన్నీ ప్రభా తండ్రి లోకంలో ఉన్న నశించిపోతున్న వారందరూ ప్రభా గొర్రెల వలె ఉన్నారు ప్రభా. నిజమైన తండ్రి ఎటు తప్పిపోతున్నారు తండ్రి తెలియడం లేదు ప్రభా. మేక మందల వలె ప్రభా అటు ఇటు తొర్లాడుతున్నారు ప్రభా. నశించిన ప్రతి ఆత్మ ప్రభా ఆ రీతిగా మేకపోతులు మేకల వలె ప్రభా తప్పిపోతున్నారు తండ్రి. తండ్రి మేకల వలె కాక ప్రభా గొర్రెల వలె ప్రభా కాపరిని ఎరిగి తండ్రి యేసుక్రీస్తును తెలుసుకొని ప్రభా నిత్య జీవం పొందుకున్నటకు సహాయం దయచేయండి. తప్పిపోయిన ప్రతి పాప ప్రభ మేకల్ని గొర్రెలుగా మార్చి ప్రభా మీ సన్నిధిలో నడిపించండి తండ్రి. ఇదిగో ప్రభా తప్పిపోయిన తండ్రి 100 గొర్రెలు ఒక గొర్రె తప్పిపోయినప్పుడు ప్రభా కాపరి తండ్రి 99 వాటిని విడిచిపెట్టి ప్రభా ఒక్క గొర్రె నిమిత్తమై వెళ్ళి వెతికి ప్రభా తండ్రి దాన్ని పట్టుకొని వెతుక్కొని తీసుకొచ్చి ఉన్నాడు ప్రభా. ఆ రీతిగా తండ్రి నశించిపోతున్న వారు ఎందరో ఉన్నప్పుడు ప్రభా వారందరినీ తండ్రి మీరు వెతికి రక్షిస్తున్నారని నమ్ముచున్నాం తండ్రి. నమ్ముట మా వంతు ప్రభా, నమ్మిన వారికి సమస్తము సాధ్యమే అన్న దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఈ రోజు ఈ వాక్యాన్ని బట్టి ప్రభా నీ పాద సన్నిధికి చేరి ఉన్నాం తండ్రి. ఈ వాక్యాన్ని తండ్రి మా హృదయం అన్న పలక మీద ముద్రించుకొని ప్రభా తండ్రి ప్రతిదినం దాన్ని నెమరు వేసుకోవాలి ప్రభా. వాక్యం తండ్రి మా హృదయంలో తండ్రి ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించినట్లు సహాయం దయచేసి మీరే స్తుతి మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని సర్వశక్తిమంతుడైన యేసు క్రీస్తు నామములో చిన్న ప్రార్థన అడిగి పొందుకుంటున్నాం నా పరమ తండ్రి, ఆమేన్.
పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము కూడి ఉన్న మనకు, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. హల్లెలూయా. బ్రహ్మ.